నమస్తే, నేను చందు, ప్రైమ్ హెల్త్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో చాలామంది చెప్తున్నటువంటి చర్మ సమస్యల గురించి మనం ఒకసారి చూద్దాం. చర్మంపై పొట్టుగా రాలడం లేదా దురదలు, అదేవిధంగా చేతులు కాళ్లపై కోసినట్టుగా మార్క్స్ పడడం, తలలో చుండ్రు బాగా ఫామ్ అయ్యి దురద అది రావడం, ముఖ్యంగా చెప్పాలంటే అరిచేతుల్లో అరికాళ్ళలో కోసినట్టుగా ఉండడం, గోల్డ్ రంగు మారిపోయి పుచ్చిపోయినట్టుగా కూడా మారడం, ఇవన్నీ కూడా ఏంటా అనుకుంటున్నారా? సోరియాసిస్ కావచ్చు. సో మరి దానికి పరిష్కారం ఏంటి? ఆయుర్వేదంలో దానికి శాశ్వత పరిష్కారం ఉందా? దానికి సంబంధించి మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు కేఆర్ హెర్బ్స్ ఆయుర్వేద క్లినిక్ నుండి డాక్టర్ కాంచన్ లక్ష్మి గారు. వారు ఆయుర్వేదాలో ఎండి చేసి ఉన్నారు, అదేవిధంగా ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి డాక్టర్. ఇంకా కేఆర్ హెర్బ్స్ ఆయుర్వేద క్లినిక్ మనకి హిమాలయ బుక్ వరల్డ్ పక్కన పంజాగుట్ట హైదరాబాద్లో అవైలబుల్గా ఉంది. సో కాంచన్ లక్ష్మి గారు ఈ లక్షణాలకు సంబంధించి ఏం చెప్తున్నారు, అసలు సోరియాసిస్ని ఏ విధంగా గుర్తించాలి, దానికి సంబంధించి మాట్లాడదాం. కాంచన్ లక్ష్మి గారు నమస్కారం.
నమస్తే అండి. నమస్తే.
డాక్టర్, ఇప్పుడు చాలామంది నేను చెప్పిన ఈ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అసలు సోరియాసిస్ అంటే ఏంటి, దాన్ని ఎలా గుర్తించాలి?
మొదటిగా సోరియాసిస్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ కండిషన్ లాగా చెప్పుకోవచ్చండి. అంటే వ్యాధి నిరోధక శక్తి తగ్గడం వల్ల శరీరంలో ఏంటంటే పేషెంట్స్కి మొదటగా చిన్న మచ్చలాగా స్టార్ట్ అవుతుంది బాడీలో ఎక్కడైనా కానీ. ఆ మచ్చనే పెరిగి అది ఇన్ఫ్లమేషన్ లాగా ఎరుపుదనంతో కూడి పొట్టులాగా రాలటం కానివ్వండి, తలలో చుండ్రు, చెవి లోపల చెవి తమ్మ పైన చుండ్రులాగా రావడం, అరిచేతులు అరికాళ్ళు కోసినట్టుగా ఉండడము, కొంతమందిలో నెయిల్స్ అన్ని కలర్స్ మారిపోవడము, ఇంకా ఎక్కువ సోరియాసిస్ని పట్టించుకోకుండా ట్రీట్మెంట్ తీసుకొని వాళ్లకు కీళ్ళంతా వంకరపోవడం, ఇవన్నీ కూడా మనకు ముఖ్య లక్షణాలు. కాబట్టి వీటిని దృష్టిలో ఉంచుకొని వాళ్ళు సోరియాసిస్ని గుర్తించడం అనేది జరుగుతూ ఉంటుంది.
అన్ని రకాల చర్మ సమస్యలు ఇప్పుడు రకరకాలుగా నేను కొన్ని అడిగాను కదా, అన్నీ ఒకే సోరియాసిస్లా గుర్తించాలా లేదంటే అవి ఎన్ని రకాలుగా ఉంటాయి?
మొదటిగా ఇప్పుడు చర్మ సమస్యలు అంటే అండి కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ అనుకోవచ్చు. మొదటిగా ఇప్పుడు ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఇవి కాకుండా ఎగ్జిమా అంటాం, అటోపిక్ డర్మటైటిస్ అని, ఎలర్జీస్ వల్ల కొంతమందికి దద్దుర్లు రాగా రావడము, ఇవన్నీ ఒక రకం అయితే ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటాము, వైట్ ప్యాచెస్ లాగా రావడం లేదా సోరియాసిస్ లాగా రావడం, ఇవన్నీ కూడా డిఫరెంట్ స్కిన్ డిసీజెస్ అని చెప్పుకోవచ్చు. కానీ చూడ్డానికి మాత్రం ఇవన్నీ ఒకే రకంగా ఉంటాయి. కొన్నిట్లో రసి కారుతూ ఉంటుంది, కొన్నిట్లో బాగా డ్రైగా పొలుసులాగా రాలుతూ ఉంటుంది. కొన్ని కొన్ని లక్షణాలను బట్టి మనం వీటిని డిఫరెన్షియేట్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది ఇంపార్టెంట్.
అసలు ఇవి రావడానికి గల కారణాలు మనం ఏ విధంగా చూడాలండి, అసలు ఎలా వస్తాయి?
చర్మ వ్యాధులు అంటే ముఖ్యంగా ఈ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉన్నాయండి, తప్పకుండా అవి ఫంగస్ కానివ్వండి, బ్యాక్టీరియల్ కానివ్వండి, అవి ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చేవే చెప్పొచ్చు. కొంతమందికి కొన్ని రకాల ఎలర్జెన్స్ని ప్రేరేపించేటివి, అంటే ఇప్పుడు సోప్స్ వాడుతూ ఉంటారు, సో హెయిర్ డైస్ వాడుతూ ఉంటారు, కొంతమంది సౌందర్య సాధనాలు అంటాం, అంటే డిఫరెంట్ పౌడర్స్, క్రీమ్స్ ఇవి వాడే వాళ్లకు కొంతమందికి ఎలర్జిక్ కండిషన్స్ అవి ప్రేరేపితమై ఎగ్జిమా లాగా రావడము, సో ఈ కండిషన్స్ అన్ని చూస్తూ ఉంటాం. మరి కొంతమంది అంటే ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్స్, సోరియాసిస్ లాంటి కండిషన్లో ఎక్కువగా స్ట్రెస్కి లోన్ అవ్వడం కానివ్వండి, ఏదైనా అనుకోకుండా ఏదైనా ఇంట్లో జరగడము, వాళ్ళు ఎక్కువగా స్ట్రెస్ బాధపడడం కానివ్వండి, లాంగ్ టర్మ్ కొన్ని రకాల క్రానిక్ డిసీజెస్ వల్ల ఎక్కువగా హాస్పిటలైజ్ అవ్వడము, కొన్ని రకాల మందుల దుష్ప్రభావాలు అంటాం. సో ఎక్కువ మందులు వాడినప్పుడు వాటి యొక్క దుష్ప్రభావం వల్ల కూడా, ఆ ట్రిగరింగ్ ఫ్యాక్టర్ వల్ల కూడా వాళ్ళకు చర్మ సంబంధిత వ్యాధులు అనేవి రావడం అనేది ఈ ముఖ్య కారణాలుగా చెప్పుకోవచ్చు మనం.
అంటే టెంపరీగా ఈ మధ్యకాలంలో రకరకాల మెడిసిన్స్ పెయిన్ తగ్గించుకోవడానికి వేసేసుకుంటున్నారు, వాటి సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా ఇలా జరుగుతుంది.
తప్పకుండా జరుగుతుందండి. సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా వాళ్ళకు కొన్ని రకాలవి ట్రిగర్ అయిపోయి కొన్ని అలర్జిన్స్ అనేవి ట్రిగర్ అయ్యి ఈ సోరియాసిస్ పెరగడం కూడా మేము చాలామంది పేషెంట్స్లో చూస్తూ ఉన్నాం.
ఓకే, అదేవిధంగా అంటే పెద్దల్లోనే ఇలాంటి సోరియాసిస్ లక్షణాలు వస్తాయా, పిల్లల్లో కూడా మనం చూడొచ్చు?
ఈ సోరియాసిస్కి ఏజ్ అంటూ ఏది లేదండి. మనకు చిన్న పిల్లలు మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ కూడా ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి కూడా మాకు సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ దాకా ఎవరికైనా కానీ ఈ ఇబ్బంది అనేది రావచ్చు. ఎవరికి వచ్చినప్పటికీ కూడా మా దగ్గర ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది. వాళ్ళ యొక్క కండిషన్ని బట్టి, ఏజ్ని బట్టి కానివ్వండి, వాళ్ళు ఉండేటువంటి ఏరియాని బట్టి, ఎందుకంటే కొంతమంది హాట్ ఏరియాస్లో ఉంటారు, కొంతమంది చలి ప్రాంతాలలో నివసించే వాళ్ళు ఉంటారు. సో డిఫరెంట్గా ఉండండి వాళ్ళ చేసే వర్క్ని బట్టి, సో వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని కస్టమైజ్డ్గా మేము ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.
డాక్టర్ గారు, అవునన్నా కాదన్నా ఈ మధ్యకాలంలో ఫుడ్ హ్యాబిట్స్ మా మారిపోయాయి. ఒకప్పట్లాగా సరైన డైట్ ఉండట్లా, ఆహారపు అలవాట్లు కూడా వీటికి ఒక కారణంగా మనం చూడొచ్చు.
అవునండి, ఆహారపు అలవాట్లు అనేవి మొదటి కారణంగానే చెప్పుకోవచ్చు. సో ఎప్పుడైతే నేను చెప్పినట్టుగా ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అనేవి కొంతమందికి సోరియాటిక్ పేషెంట్స్కి ఎక్కువగా ఫిష్ కానివ్వండి, నాన్ వెజ్ తిన్నప్పుడు పెరిగింది డాక్టర్ అని వాళ్ళే కాల్ చేసి చెప్పడం కానివ్వండి, వాళ్ళు మా దగ్గరికి క్లినిక్కి వచ్చినప్పుడు చెప్పడం అనేది ఆ ఎక్స్పీరియన్స్ అనేది మేము చూస్తూ ఉన్నాం. మరికొంతమంది చర్మ వ్యాధులు ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకునే వాళ్ళల్లో కూడా ఇవి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. So fresh fruits and vegetables ఎక్కువగా తీసుకుంటే ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అని చెప్పినట్టుగా వాటి ప్రభావం వల్ల స్కిన్ అనేది రీజువినేట్ అవుతూ ఉంటుంది. అంటే చర్మం అనేది మంచిగా తయారవుతుంది ఎప్పుడైతే మనము మంచి ఆహారం అనేది తీసుకుంటామో. సో లోపల మన యొక్క శరీరం ఏదైతే ఉందో అది బయటికి రిఫ్లెక్ట్ అవుతుంది, దాని ఆరోగ్యం మనకు చర్మం మీద రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి మంచి ఆహారం తీసుకొని శరీరాన్ని మంచిగా ఉంచుకోగలిగితే చర్మం కూడా ఎప్పటికీ మంచిగా తాజాగా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అలానే కొంతమంది జనరల్గా కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. సడన్గా వాళ్ళకి స్కిన్ పైన బొబ్బల్లా వచ్చేస్తే కొద్ది నిమిషాల తర్వాత వెళ్ళిపోతాయి. సో ఇలా రకరకాల చర్మ సమస్యలు, అన్ని చర్మ సమస్యలు కూడా అంటువ్యాధుల కింద మనం చూడొచ్చా అనేది ఒక క్వశ్చన్ డాక్టర్ గారు.
లేదండి, అంటు వ్యాధులు అనేవి ఎప్పుడైనా కానీ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చినప్పుడు మాత్రమే, ఇప్పుడు రింగ్ వామ్ లాగా రౌండ్గా రావడం కానివ్వండి, కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ వాటిని మాత్రం మనం అంటువ్యాధులుగా చెప్పాలి. అంటే టవల్స్ షేర్ చేసుకోవడం కానివ్వండి, అట్లాంటి వాళ్ళతో జీవించినప్పుడు ఒకరి నుంచి ఒకరికి వస్తాయి. వేరాజ్ ఇప్పుడు ఆటో ఇమ్యూన్ కండిషన్ చెప్పినట్టుగా ఇప్పుడు మీరు అన్నారు సడన్గా దద్దుర్లు వస్తాయి, అర్టికేరియా అంటాం దాన్ని, అవన్నీ కూడా అంటువ్యాధులు కావు. లోపల వాళ్ళకి ఎలర్జిక్ తత్వం ఉండడం వల్ల రావడము, ఇంకొంతమందికి వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల ఇట్లాంటి సోరియాసిస్ కండిషన్స్ రావడము, ఇవన్నీ కూడా ఒకరి నుంచి ఒకరికి వచ్చేటివి కాదు. అన్ని చర్మ వ్యాధులు అంటువ్యాధులు కాదు. సో ఏవైతే వ్యాధి నిరోధక శక్తి తక్కువ అవడం వల్ల వచ్చేవి మాత్రం అవి ఖచ్చితంగా ఇబ్బంది లోపలనే ఉంటుంది, బయట నుంచి ఎటువంటి ఇబ్బంది లేదా వాళ్ళ టవల్స్ షేర్ చేసుకోవడము, సేమ్ వ్యాధి ఉండే వాళ్ళతో మనం కలిసి జీవించినప్పటికీ అవి రావు.
మనం చాలా కేసెస్లో చూస్తుంటాం డాక్టర్ గారు, ఇప్పుడు ఒక స్కిన్ ఏదో ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇచ్చింగ్ వచ్చిందంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా లేదంటే సొంత మెడిసిన్స్ యూట్యూబ్లో అలా చూసేసి మెడికల్ షాప్కి వెళ్ళి స్టెరాయిడ్ క్రీమ్స్ అవి కొంటూ వాడుతూ ఉంటున్నారు, స్కిన్ మీద ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. వాటి వల్ల జరిగే నష్టం ఏంటి, ఏం చెప్తారు?
ఒకటండి, ఇప్పుడు స్టీరాయిడ్ క్రీమ్స్ వాడినప్పుడు ఏంటంటే అది ఇమీడియట్గా తగ్గిపోతుంది వెంటనే. కానీ ఏంటంటే డిసీజ్ అనేది పూర్తిగా కంట్రోల్ కాదు. అది అక్యూట్ స్టేజ్లో ఉన్నప్పుడు కాస్త కంట్రోల్ అయినట్టు అనిపిస్తుంది. ఎప్పుడైతే మానేస్తారో మళ్ళీ అది అదే ఇంకా ఎక్కువ ఉద్రిక్తతతో బయటికి రావడం అనేది మేము చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా ఇట్లాంటి కండిషన్స్లో ఏంటంటే వాళ్ళు ఫస్ట్ అప్రోచ్ అనేది కనుక వాళ్ళకు కరెక్ట్ డాక్టర్ని వాళ్ళు అప్రోచ్ అయ్యి వాడగలిగితే వాళ్ళకి ఇమ్మీడియట్గా మంచి రిలీఫ్ అనేది ఉంటుంది. అందున ఆయుర్వేదాన్ని అప్రోచ్ అవ్వగలిగితే, అంటే మా క్లినిక్ అని కాదు, వాళ్ళకు అందుబాటులో ఉండే ఎటువంటి క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ని అప్రోచ్ అయినా వాళ్ళకి మంచి చికిత్స, చర్మ వ్యాధులకు సంబంధించి మంచి చికిత్స అనేది ఇమ్మీడియట్గా మా దగ్గర మా ఆయుర్వేదంలో వాళ్ళకి లభ్యమవుతుంది. ఎప్పుడైతే పైపూతలు వాడడం, ముఖ్యంగా సోరియాసిస్ లాంటి కండిషన్స్లో వాడినప్పుడు వ్యాధి ముదిరిపోతుంది. అంటే అవి సోరియాటిక్ పేషెంట్స్ ఎక్కువగా ఈ క్రీములు వాడి అక్కడక్కడ మాత్రమే ఉంటుంది కాబట్టి చర్మం మీద తగ్గినప్పటికీ వాళ్ళకి నెయిల్స్ ప్రాబ్లం రావడము, ఆర్థరైటిక్ ప్రాబ్లమ్స్ రావడం, ఎక్కువగా కీళ్ళు వంకర పోవడము, కీళ్ళల్లో నొప్పులు రావడము, గోళ్ళంతా పుచ్చిపట్టినట్టుగా అయిపోవడం, ఈ సమస్యలు ఎక్కువ అయిపోతాయి వాళ్ళకు. సో అందుకని వాళ్ళు ఇమ్మీడియట్గా క్వాలిఫైడ్ డాక్టర్ని, ముఖ్యంగా ఆయుర్వేదం డాక్టర్ని అప్రోచ్ అవ్వగలిగితే వాళ్ళకి ఇమ్మీడియట్గా మంచి చికిత్స అనేది లభ్యమవుతుంది.
ఓకే, నేను ఎక్కడో ఒక చోట చూశాను ఒకటి, ఆహారమే ఔషధంగా పనిచేయాలనేది, అది ఆయుర్వేదంలో నిజమని చెప్తారు.
అవును అవును
సో ఇప్పుడు ఒక్కొక్క సమస్య గురించి వద్దాం డాక్టర్ గారు. చాలామంది యూత్ ఈ రోజుల్లో జర్నీస్ చేస్తున్న టైంలో కానీ వాళ్ళు అంతా ఫిజికల్గా బాగానే ఉంటారు, తలలో అంతా చుండ్రు ఉంటుంది, ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా తగ్గదు.
అవునండి, అవును, తగ్గదు. అవును.
అలాంటి వాళ్ళకి కేఆర్ హెర్బ్స్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది?
చుండ్రు అనేది కొన్ని స్టేజెస్గా చెప్పుకోవచ్చండి మనము. ఎర్లీగా అది డాండ్రఫ్ లాగా ఉన్నప్పటికీ రాను రాను అది చర్మ వ్యాధిగా మారే అవకాశం ఉంటుంది, సెబోరిక్ డర్మటైటిస్ అంటాం. సో ఇట్లాంటి కండిషన్స్లో కూడా వాళ్లకు మేము కేవలం పైపూతలే కాదు, ఇంటర్నల్ మెడికేషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే పేషెంట్ మా దగ్గరికి వాకిన్ అవుతారో మేము ఇచ్చినటువంటి అప్లికేషన్స్ మొదటి దశలో ఉన్నప్పుడు మాత్రం కేవలం పైపూతలతో మేము ఇస్తాము. లేదు అది ముదిరినప్పుడు కడుపులోకి మందుల ద్వారా వాళ్ళకి ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి మంచి రిజల్ట్ అనేది మా దగ్గర ఉంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇట్లాంటి కండిషన్స్లో మేము చూసాం కాబట్టి వాళ్లకు అందుబాటులో ఉన్న ఉంటే కనుక వాళ్ళు హైదరాబాద్ దగ్గరలో ఉంటే మా క్లినిక్కి రావచ్చు, లేదా ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకు లోకల్గా ఉండే మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గర కన్సల్ట్ అయినా ఆయుర్వేదంలో ఇట్లాంటి ప్రాబ్లమ్స్కి మంచి చికిత్స అనేది అవైలబుల్గా ఉంది.
ఓకే. ఇంకా అందులో ప్రధానంగా కనిపించే లక్షణం మనం డిస్కస్ చేసింది కూడా చేతులు కాళ్ళపై అరికాళ్ళు అరిచేతుల్లో కోసినట్లుగా ఉంటుంది. సో ఇంకా పుండ్లు పడి బాగా వాళ్ళు ఇచ్చింగ్ అది ప్రాబ్లం ఉండి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. సో దానికి మీ దగ్గర ఎలాంటి పరిష్కారం ఉంది?
సో ఈ చర్మ వ్యాధుల స్మెల్ ముఖ్యంగా సోరియాసిస్ వాళ్ళలో కూడా స్మెల్ వస్తుందండి. స్మెల్ రావడానికి మొదటి కారణం మనం ఇన్ఫెక్షన్ అనుకోవచ్చు. ఇంకా ఇతర కారణాలు చూసుకుంటే వాళ్ళు వాడే పైపూత ఆయింట్మెంట్స్ కానివ్వండి, దానివల్ల కూడా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, ఇన్ఫెక్షన్, స్వెట్ ఎక్కువగా రావడము. సో వీటన్నిటి కూడా మా దగ్గర కాంబినేషన్ అప్రోచ్ అని ఉంటుంది. పేషెంట్ రాగానే కేవలం వాళ్ళకు ఓన్లీ ఆయింట్మెంట్ ఇచ్చి పంపించడము అట్లా కాకుండా వాళ్ళకి అసోసియేటెడ్గా ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళతో మేము కూలంకషంగా డిస్కస్ చేసిన తర్వాత, ఎందుకంటే కొంతమంది పేషెంట్స్ వాళ్ళకు డయాబెటిక్ ఉండి రావచ్చు, ఇతరత్ర ఇబ్బందులు ఉండి రావచ్చు, కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము కూలంకషంగా డిస్కస్ చేసి ఒక కంప్లీట్ అప్రోచ్ అనేది మా దగ్గర ఉంటుంది. Hundred percent and two hundred percent కూడా వాళ్ళకి ఇతరత్ర ఇబ్బందులు కూడా మేము అడ్రస్ చేయడం అనేది మా దగ్గర జరుగుతుంది.
ఓకే. అదేవిధంగా ఈ సోరియాసిస్లో స్టేజెస్ గురించి చెప్తారా? ఫస్ట్ స్టేజ్లో ఎలా గుర్తించాలి, తీవ్రమైపోయినప్పుడు కండిషన్ ఎలా ఉంటుంది?
స్టేజెస్ అని చెప్పేదానికంటే కూడా మనం టైప్స్ అని చెప్పడం బెటర్ అండి. సో స్టేజెస్ అనుకున్న టైప్స్ అనుకున్న మొదటిగా చిన్న మచ్చలాగా రెండు మూడు మచ్చలు ఉంటే కనుక ఇప్పుడు తలలో కేవలం చుండ్రులాగా ఉండడం అది మొదటి స్టేజ్గా చెప్పుకోవచ్చు. సో రెండవ స్టేజ్ వచ్చేసరికి చాలా మందిలో ఒళ్ళంతా కూడా మనం సోరియాసిస్ చూస్తూ ఉంటాము. సో ఫేస్ మీద కావచ్చు, తల మీద కావచ్చు, లేదంటే చెవి లోపల, అరికాళ్ళు అరిచేతుల్లో కానివ్వండి. ముఖ్యంగా కొంతమందిలో పుస్టులార్ సోరియాసిస్ అంటాం, పస్లాగా రావడం, ఎరిథ్రోడర్మిక్ అంటాం, ఒళ్ళంతా రావడం. సో ఇన్వర్స్ సోరియాసిస్ ఏదైతే చంకల్లో కానివ్వండి, స్తనాల కింద ఎక్కడైతే మడతలు ఉంటాయో అక్కడ రావడం కానివ్వండి, కొంతమందికి గట్టెట్ అంటాం, చిన్న చిన్న బొట్టులాగా రావడం, ఇవన్నీ కూడా సోరియాసిస్లో రకాలని చెప్పుకోవచ్చండి. సో ఇది ఎక్కువగా బాడీ అంతా పాకినప్పుడు మనం కొంత సెకండ్ స్టేజ్ లాగా అనుకోవచ్చు. ఎవరికైతే ఈ నెయిల్స్ అంతా డ్యామేజ్ అవుతూ ఉంటాయో, సో సోరియాటిక్ ఆర్థరైటిక్ కండిషన్స్ అంటాము, ఎక్కువగా జాయింట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో వాళ్ళకి ఎక్కువగా కొంత అడ్వాన్స్ స్టేజ్గా మనం చెప్పుకోవచ్చు. సో ఎటువంటి దశలో అయినప్పటికీ, ఏ ఏజ్ వాళ్ళు వచ్చినప్పటికీ కేఆర్ హబ్స్లో మా దగ్గర ఎటువంటి దశలో ఉండే సోరియాసిస్కైనా ఏ చర్మ వ్యాధికైనా మంచి చికిత్స అనేది సో హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర అవైలబుల్గా ఉందండి. సో ఖచ్చితంగా వీళ్ళకు మంచి రిజల్ట్ అనేది మేము చూపించగలము. మా దగ్గర మంచి రివ్యూస్ కూడా పేషెంట్స్వి ఉన్నాయి గూగుల్లో.
అంటే ఎలాంటి కండిషన్లో పేషెంట్ వచ్చినా సరే
వచ్చిన హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర మంచి రిజల్ట్ అనేది ఉందండి.
ఓకే ఓకే అదేవిధంగా చాలామంది కూడా ఈ ఈ దురద లేకపోతే ఇచింగ్ ఇవన్నీ పక్కన పెడితే చాలామంది కీళ్ళ నొప్పులు వాటికి సంబంధించి కూడా కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు దానికి మీ దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
అవునండి, అవును అవును. సో కీళ్ళ నొప్పులు అనేవన్నీ రకరకాలుగా ఉంటాయి. ఖచ్చితంగా సోరియాసిస్తో వచ్చిందా లేదని నిర్ధారించుకోవడం ఒకటైతే, కొన్ని రకాల ల్యాబ్ టెస్ట్లు చేయించడం, పరీక్షలు చేయించడం.
ఓకే.
వీటితో పాటుగా వాళ్లకు గట్ క్లెన్జింగ్ థెరపీస్ లాంటివి, పంచకర్మ థెరపీస్ లాంటివి మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వాటిని ఇస్తూ ఇంటర్నల్గా మెడిసిన్స్ ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఈ కీళ్ళవాతాన్ని మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. వీటిలో ఎటు డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి. ఏజ్డ్ వాళ్ళకు రావడం, మధ్య వయసు వాళ్ళకి రావడం. సో ఎటువంటి కీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది మేము నిర్ధారించుకున్న తర్వాత చికిత్స అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది.
ఓకే, చాలామంది అంటే నెగ్లిజెన్స్ అనేది కూడా డిసీజ్ ఇంకా ఎక్కువ అవడానికి కారణం అవుతుందా?
అవునండి, అవును.
దాని గురించి ఏం చెప్తారు? స్టార్టింగ్ స్టేజ్లోనే ఎలా గుర్తించాలి? ఏ టైంలో డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి?
ఒకటండి, చర్మం అనేది కూడా మన ఇంటర్నల్గా ఉండేటువంటి మన హెల్త్కి ఒక రిఫ్లెక్షన్, ఒక అద్దం లాంటిదని చెప్పొచ్చు. చర్మం మీద ఎటువంటి మచ్చ ఉన్నప్పటికీ అది ఒకటి రెండు మూడు రోజుల్లో తగ్గనప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించి అది ఎందుకు వచ్చిందనేది తెలుసుకోవడం ముఖ్యము. సో ఇప్పుడు నేను సోరియాసిస్ లక్షణాలన్నీ మేము ఎట్లాగైతే వివరించామో వీటన్నిటిని కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళు ఖచ్చితంగా లక్షణాలను బట్టి పేషెంట్ కొంతవరకు అవగాహన తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఎగ్జిమాలో కొంత రసిలాగా కారడము, డర్మటైటిస్ లాంటి కండిషన్లో, సో చర్మం మీద ఊజింగ్ అంటాం మేము జనరల్గా, వాటర్ లాగా కారడం, ఇట్లాంటి కండిషన్స్ ఉంటాయి. ఎక్కువగా దురద ఉంటుంది. సో ఇవన్నీ కండిషన్స్ని బట్టి వాళ్ళు గుర్తించి సరైన డాక్టర్ని అప్రోచ్ అవ్వగలిగితే మొదటి దశలోనే వాళ్ళకి మంచి చికిత్స అనేది దొరుకుతుంది.
సోరియాసిస్ గురించి ట్రీట్మెంట్స్ అవి చెప్పారు, ఇంకా ప్రత్యేక చికిత్స విధానాలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
మా దగ్గర మొదటిగా మేము చూసేవి చర్మ వ్యాధులండి. ఇవి కాకుండా అంటే కనుక ఎక్కువగా మేము చేసేవి ఈ సర్జరీ అవసరం అనేటివి ఏవైతే పైల్స్, ఫిషర్, ఫిస్టులా అంటామో ఈ కండిషన్స్, ముక్కులో మాంసంలాగా పెరగడం, సైనస్ కండిషన్స్ కానీ, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, శ్వాస కరెక్ట్గా తీసుకోలేకపోవడం, సో జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు ఏవైనా ఉన్నా కానీ ఎవరికైతే ఖచ్చితంగా సర్జరీ అవసరం అంటున్నామో వాళ్ళకి సర్జరీ లేకుండా కేవలం ఇంటర్నల్ మెడిసిన్స్ ద్వారా.
బ్రీతింగ్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది.
ఇది కాకుండా మా దగ్గర క్షార సూత్ర అనే, క్షారకర్మ అనే పద్ధతులు ఉన్నాయి, స్పెసిఫిక్ పద్ధతులు ఇవి. వీటిని ద్వారా కూడా మేము ఈ చికిత్సల ఈ సమస్యలన్నిటికీ ఉత్తమ చికిత్స అనేది అందుబాటులో.
డాక్టర్ గారు, అసలు జనరల్గా ఈ ముక్కులో కండ అనేది అది ఎలా పెరుగుతుందండి? దానికి కారణం ఏంటి?
సో ఎక్కువగా ఎవరికైతే ఇప్పుడు ఎలర్జిక్ కండిషన్స్, గురిక కంప్లైంట్ ఉంటుంది, ఎక్కువగా ఎలర్జిక్ కోల్డ్ కాఫ్ ఎక్కువగా వచ్చే వాళ్ళలో వాళ్ళకి ముక్కులో మాంసంలాగా పెరుగుతూ ఉంటుంది.
గురక కంప్లైంట్ కూడా వస్తూ ఉంటుంది.
సో దానికి ఇమీడియట్గా అలోపతిలో మనకు సర్జరీ అనేది చెప్తూ ఉంటారు. మా దగ్గర సర్జరీ లేకుండా కేవలం కొంత మెడిసిన్ అప్లై చేయడం ద్వారా లేకుండానే క్యూర్ చేయొచ్చు దాన్ని.
సర్జరీ లేకుండా క్యూర్ చేయొచ్చు.
కేవలం మెడిసిన్ అప్లై చేయడం ద్వారా, ఇంటర్నల్ మెడిసిన్ తీసుకోవడం ద్వారా వాళ్ళకి ఎటువంటి సమస్య అంటే వాళ్ళు ఏదైతే సఫర్ అవుతున్నారో సమస్యతో, ఆ సఫర్ అయ్యేటువంటి సిమ్టమ్స్ అన్నీ మా దగ్గర వన్ మంత్లో రెడ్యూస్ అయ్యే కండిషన్స్ చాలా ఉన్నాయి. సో చాలా మంచి రివ్యూస్ కూడా మా దగ్గర.
అంటే ప్రేక్షకులు గమనించేది ఏంటంటే, అమ్మో సర్జరీ అంటే చాలా ఖర్చుతో కూడుకుంది అనేది.
అవునండి.
ఆయుర్వేదం ఖర్చుతో కూడుకుందా డాక్టర్?
లేదండి, అంత ఖర్చు ఏమి ఉండదు. సర్జరీలో చెప్పినంత లక్ష లక్షల ఖర్చు అయితే మా దగ్గర ఉండదండి. జనరల్గా పేషెంట్స్ ఎవరైనా కానీ ఈవెన్ మిడిల్ క్లాస్ వాళ్ళు అఫోర్డ్ చేయగలిగే ఏవైతే కండిషన్స్ ఉంటాయో అంత మాత్రమే మా దగ్గర చికిత్స అనేది ఉంటుంది.
ఓకే, బయట మెడిసిన్స్ ఏంటంటే మనకి ఆ టెంపరరీ సొల్యూషన్, బట్ ఆయుర్వేదంలో అది మళ్ళీ రాకుండా కూడా చేయగలరు.
హండ్రెడ్ పర్సెంట్ మాకు ఇర్రివర్సిబుల్ అండి. ఇది మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి నేను చెప్పిన సమస్యలు ఏవి కూడా రిపీట్ కావు.
ఓకే, అదేవిధంగా ఎటువంటి చర్మ సమస్యలకి మీ కేఆర్ హెర్బ్స్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి? అంటే సోరియాసిస్ కాకుండా ఇంకా ఎలాంటి స్కిన్ డిసీజెస్ మీరు ట్రీట్ చేస్తారు?
ఇప్పుడు సోరియాసిస్ కాకుండా ఈ వైట్ ప్యాచెస్ అనుకోండి, లేదా అర్టికేరియా అంటాం, దద్దుర్లాగా రావడము, ఎగ్జిమా, డర్మటైటిస్ అనే కండిషన్ ఉంటుందండి. ఇవన్నీ చర్మ సమస్యలకు కూడా మా దగ్గర వన్ స్టాప్ సొల్యూషన్ కేఆర్ herbs.
పిల్లలకైనా పెద్దల వాళ్ళకైనా?
పిల్లలు, పెద్దలు, ఎటువంటి ఏజ్ అయినా, ఆడ మగ ఎటువంటి వాళ్ళైనా కానివ్వండి, తప్పకుండా వాళ్ళు మమ్మల్ని విజిట్ చేస్తే కనుక సో వాళ్ళు మా ట్రీట్మెంట్ వాళ్ళు నచ్చితేనే కంటిన్యూ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళకు ఒక వన్ మంత్లో వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది మా ట్రీట్మెంట్ అప్రోచ్ ఎలా ఉంటుంది అనేది. They can compare, అంటే లాస్ట్ టైం చేసుకున్న ట్రీట్మెంట్కి మా దగ్గర ట్రీట్మెంట్ వాళ్ళు రిజల్ట్స్ కంపేర్ చేసుకొని మాత్రమే వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు. మా దగ్గర ఉండే రివ్యూస్ని కూడా వాళ్ళు గూగుల్లో చూసుకోవచ్చు.
డాక్టర్ గారు, కేఆర్ హెర్బ్స్లో ఓన్లీ చర్మ సంబంధిత డిసీజెస్ వ్యాధులకే ట్రీట్మెంట్ ఉంటుందా, ఇంకా ఇతర ఏ సమస్యలకైనా ట్రీట్ చేస్తారా?
నేను ఇందాక చెప్పినట్టు ఇప్పుడు పైల్స్, ఫిషర్, ఫిస్టులా ఆపరేషన్ చెప్పిన కండిషన్స్కి వితౌట్ ఆపరేషనే కాకుండా సో ముఖ్యంగా ఆడవాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. గర్భాశయంలో గడ్డలు కానివ్వండి, ట్యూబల్ బ్లాక్స్ అంటాము, నెలసరి సరిగ్గా రాకపోవడం, పీసీఓడి సమస్యలు, ఇంకా హార్మోన్ ఇంబ్యాలెన్స్ సమస్యలు, వీటన్నిటికి కూడా మా దగ్గర మంచి ఉత్తరవస్తి అనే ఒక స్పెసిఫిక్ ప్రొసీజర్ ద్వారా మేము ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. సో దానికి కొంత ఆయుర్వేదిక్ ఆయిల్స్ని పంపించడం ద్వారా ఈ ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఈ సర్వైకల్ ప్రాబ్లం అంటాం, స్పాండిలైటిస్ ప్రాబ్లం అంటాము, వీటన్నిటికి ఏవైతే క్రానిక్ కండిషన్స్ అంటున్నామో, ఎక్కడైతే అలోపతి వాళ్ళు అడ్రస్ చేయడము కష్టం అవుతుందో అటువంటి క్రానిక్ కండిషన్స్ అన్నిట్లో కూడా మా దగ్గర మంచి చికిత్స అనేది అవైలబుల్గా ఉంది.
ఓకే, ఇక if in case ఆయుర్వేదంలో సర్జరీ చేయాల్సి వస్తే అలాంటి కండిషన్స్ ఏమైనా మీరు గుర్తించారా? ఏం చెప్తారు డాక్టర్? ఎలాంటి ఇంకా ప్రత్యేక చికిత్సా విధానాలు?
ఇదేనండి. ఇప్పుడు ఆయుర్వేదిక్లో అంటే మేము సర్జరీ అనేది మేము డైరెక్ట్గా చేయమండి, దాన్ని సర్జరీ అని చెప్పొద్దు, ఒక చిన్న ప్రొసీజర్ అని చెప్పొచ్చు. మేము చేసేటివన్నిటి కూడా అది ఇన్ పేషెంట్ అవసరం లేదు, కేవలం ఓపీ బేస్డ్లోనే ఈ ప్రొసీజర్స్ అన్ని మేము చేస్తాము. పేషెంట్ యొక్క కండిషన్ని బట్టి వాళ్ళకి ఎటువంటి మందులు ఇవ్వాలి, ఎట్లాంటి ప్రొసీజర్ అనేది మేము ప్లాన్ చేయడం అనేది జరుగుతుంది. సో దీన్ని సర్జరీ అని మనం అనలేము. సో ఏవైతే సర్జరీ కంపల్షన్ అంటాం, ఇప్పుడు నీ జాయింట్ రిప్లేస్మెంట్ అని కూడా చెప్తున్నారు కదా, అటువంటి వాళ్ళకి కూడా కేవలము కొన్ని కటివస్తి లాంటివి, లేదంటే జానువస్తి అంటాము, పంచకర్మ పద్ధతులు అంటాము, వీటన్నిటి ద్వారా కూడా మేము చికిత్స అనేది మా దగ్గర అవైలబుల్గా ఉంది.
మందుల టాపిక్ వచ్చింది కాబట్టి బయట ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే ఇష్యూ సాల్వ్ అయిపోయింది అనుకుంటారు, కానీ ఆయుర్వేదంలో మందులు వాడుతున్నామంటే వేడి అనేది బయట ఎక్కువ ఉంది, పథ్యం చేయాలి, ఇవన్నీ మాట్లాడతారు. అసలు ప్రేక్షకులకి ఆయుర్వేదం గురించి మీరు ఏం చెప్తారు?
ఆయుర్వేదం అనేదండి ఒక మనకు ఏజ్డ్ ఏజ్డ్గా వచ్చేటువంటి ఒక సైన్స్ అని చెప్పుకోవచ్చు. సో ఇందులో కేవలం హర్బ్స్ అంటే మూలికలతో చేసేవి ఉంటాయి. పథ్యం అనేది ఎప్పుడైనా రోగానికి కానీ మనకు మెడిసిన్ తీసుకున్నందుకు పథ్యం కాదు, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే దానికి అనుసారంగా మేము పథ్యం చెప్పడం జరుగుతుంది. అన్నీ ఆపడం వల్ల ఏంటంటే పోషకాహార లోపం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి డిసీజ్కి అనుగుణంగానే మేము పథ్యం చెప్తాము. వేడి అనేది ఎప్పుడైతే వస్తుందో, ఈ కాన్సెప్ట్ వేడి అనేది అందరికీ వేడి చేయదండి. కేవలము మేము ప్రకృతిని అనుసంధానంగా చేసుకొని మేము వాళ్ళకి అవసరమయ్యే మెడిసిన్ ఇస్తాం కాబట్టి ఈ వేడి అనేది కేవలం అపోహ మాత్రమే, అందరికీ ఇట్లాంటివి వేడి చేయదు.
రైట్, ఫైనల్గా ఒక క్వశ్చన్ డాక్టర్ గారు, సోరియాసిస్ ప్రాణాంతకమా? ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి?
సోరియాసిస్ అనేది ప్రాణాంతకం కాదండి. కానీ ఏంటంటే ఈ పేషెంట్ కొంచెం న్యూనత భావానికి లోనవుతారు. అంటే వాళ్ళు సొసైటీలోకి వెళ్ళలేరు, స్కిన్ మీద బాగుండదు కాబట్టి ఎక్కువగా అందరితో మింగిల్ అవ్వలేరు. సో వాళ్ళు కొంత మానసికంగా కూడా ఇందులో వాళ్ళు బాగా ఫీల్ అవుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఏంటంటే మొదటి అప్రోచ్ అనేది ఆయుర్వేదం తీసుకోగలిగితే వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి చికిత్స అనేది అందుబాటులోకి వస్తారు వాళ్ళు. సో అలోపతిలో చెప్పినట్టుగా ఎక్కువగా స్టీరాయిడ్ క్రీమ్స్ కానివ్వండి, ఓన్లీ పైపూతలు వాడుతుంటే ఏంటంటే అది డిసీజ్ అప్పటికప్పుడు తగ్గుతుంది, మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయుర్వేదాన్ని ఒక ఫస్ట్ చాయిస్ కింద తీసుకోవాలని నేను ప్రేక్షకుల్ని కోరుతున్నాను. ఎప్పుడైతే వాళ్ళు తీసుకుంటారో వాళ్ళకు ఇమ్మీడియట్ రిలీఫ్ వస్తుంది. ముఖ్యంగా ఈ క్రానిక్ కండిషన్స్లో కూడా మంచి చికిత్స అనేది ఆయుర్వేదంలో అందుబాటులో.
మీరు స్టార్టింగ్లో మాట్లాడుతూ చెప్పారు స్ట్రెస్ కూడా, ఒత్తిడి కూడా సోరియాసిస్కి ఒక కారణం అని. ఇప్పుడు వాళ్ళు ఆ డిసీజ్తో బాధపడేటప్పుడు ఇంకా స్ట్రెస్కి గురవుతారు కాబట్టి మీరు ఓన్లీ ట్రీట్మెంట్ చేస్తారా, తర్వాత పేషెంట్ ఎలా ఉండాలి, వాళ్ళ ఆహారపు అలవాట్లు, జీవనశైలి ఇవి కూడా ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండా అండి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే పేషెంట్ వాకిన్ అవుతారో వాళ్ళకు జనరల్గా కౌన్సిలింగ్ అనేది మేము ఇస్తాము. వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఎటువంటి వర్క్ చేస్తున్నారు, ఎప్పుడు ఈ సోరియాసిస్ అనేది ట్రిగర్ అయింది, ఎప్పుడు పెరిగింది, ఎప్పుడు తగ్గుతుంది, ఇవన్నీ కూడా మేము డిస్కస్ చేస్తాము. దాంతో పాటుగా ఆహారంతో గల రిలేషన్, అంటే వాళ్ళు ఏమైనా పర్టికులర్ ఆహారం తీసుకుంటుంటే సోరియాసిస్ ఏమైనా పెరిగిందా, వాటిని వేటిని ఆపాలి అనేది కూడా మేము పేషెంట్తో డిస్కస్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా వాళ్ళకు డైట్ అనేది అడ్వైస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా మేము చెప్పడం జరుగుతుంది. సో ట్రీట్మెంట్ అనేది ఒక హోలిస్టిక్ అప్రోచ్ లాగా చెప్పాలి. కేవలం ఇంటర్నల్ మెడిసిన్ ఏదో పైపూతలు ఇచ్చి పంపించడం కాదు, పేషెంట్తో ట్రావెల్ అవ్వడం అనేది సోరియాసిస్లో ఇంపార్టెంట్. సో ఒక వన్ టు టూ మంత్స్ వాళ్ళకు మేము ఖచ్చితంగా డైట్ అనేది ప్లాన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా ఏంటంటే మెడిసిన్స్ తీసుకోగలిగితే వాళ్ళకి ఇమీడియట్ రిలీఫ్ అనేది దొరుకుతుంది.
ఫైనల్గా ఒక క్వశ్చన్ మేడం, ఫీడ్బ్యాక్ అనేది ఒక చాలా ఇంపార్టెంట్ టాస్క్ నౌడేస్. సో చాలామంది పేషెంట్స్ మీ దగ్గరికి వస్తున్నారు, సో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు సోరియాసిస్కి సంబంధించి, వాళ్ళు ఇస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఏంటి? వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతున్నారా మెడిసిన్స్ అన్ని యూజ్ చేసేంతగా?
అవునండి, తప్పకుండా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా దగ్గర రివ్యూస్ అయితే ఉన్నాయి. ఒకటి ఏంటంటే పేషెంట్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం అనేది అందరూ ఒప్పుకోరు, పేషెంట్ ఫేస్ చూపించడం, ఎందుకంటే ఇది స్కిన్ డిసీజ్ కాబట్టి వాళ్ళని మేము ఎక్కువగా ఫోర్స్ చేయలేము.
అవును అవును.
మా దగ్గర గూగుల్ రివ్యూస్ అయితే చాలా ఉన్నాయి, ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ దాకా రివ్యూస్ ఉన్నాయి. కొంతమంది పేషెంట్ రివ్యూస్ కూడా ఉన్నాయి, అవి మా పర్సనల్గా కొంతమంది పేషెంట్స్ పర్సనల్గా వచ్చినప్పుడు మాత్రమే చూపిస్తున్నాము. మేము టీవీలో ఏవి కూడా మేము టెలికాస్ట్ చేయట్లేదు, వాళ్ళ పర్మిషన్ లేకుండా మేము చేయలేము. కాబట్టి మా దగ్గరకు వచ్చే ప్రతి పేషెంట్ ఎవరైనా, ఈవెన్ సోరియాసిస్ కానివ్వండి, ఇతర పేషెంట్స్ ఎవరైనా కానివ్వండి, వాళ్ళకు వన్ టు టూ మంత్స్లో మంచి రిజల్ట్ అనేది మేము ఇవ్వగలము, ఇవ్వగలుగుతున్నాము.
ఇక ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న సమస్య డాక్టర్ గారు, చిన్నపిల్లల నుంచి పెద్ద పెద్దవాళ్ళ వరకు కూడా మెడిసిన్, ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడచ్చు. అంటే శరీర తత్వాలు ఉంటాయి కదా, వాతం, కఫ శరీరాలు అని చెప్తూ ఉంటారు.
అవునవును అవునండి అవును.
ఎవరైనా వాడవచ్చు, ఏమైనా ప్రాబ్లం ఉందా? ఏం చెప్తారు?
ప్రాబ్లం అంటే ఏం లేదండి. వాళ్ళు రాగానే మేము ముందుగా శరీర తత్వం అంటే ఏదైతే శరీర దోషం ఉంటుందో సో దాన్ని గుర్తించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనకు రోగ తత్వం ఉంటుంది, రోగి బలం రోగ బలం అంటాము. సో రెండింటిని మేము అసెస్ చేసిన తర్వాతే మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వేడి చేసే కాన్సెప్ట్ అనేది జనరల్గా ఉండదు. ఇన్ కేస్ మాకు పేషెంట్ నుంచి ఏదైనా ఇబ్బంది తలెత్తినప్పటికీ మేము వాళ్ళతో కాంటాక్ట్లో ఉంటాం కాబట్టి ఆ డోసేజ్ అనేది అదంతా కూడా మేము ప్రాపర్గా ప్లాన్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంటుంది.
ఓకే, చాలామంది పేషెంట్స్ నుంచి వస్తున్న ఇంకో క్వశ్చన్ ఏంటంటే వాళ్ళకి రకరకాల సమస్యలు ఉన్నాయి, చెప్పుకోలేరు, బట్ మేము ఇంత దూరం రాలేము అనుకుంటారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా ఈ మధ్య కాలంలో ఆన్లైన్ కన్సల్టేషన్ ఇది ఎక్కువైపోయింది.
అవునండి.
సో మీరు ఒక సమస్య చెప్పిన తర్వాత ఏ ప్లేస్కైనా మీరు మెడిసిన్ని పంపడం, ఆన్లైన్లో కన్సల్ట్ అవ్వడం చేస్తారా?
అవునండి.
అలాంటి విధానం కూడా ఉందా?
ఉందండి. మాకు ముఖ్యంగా మేము జూమ్లో ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకుంటున్నాము, లేదంటే వీడియో కన్సల్టేషన్ తీసుకుంటున్నాము. ఆల్ ఓవర్ ఇండియా కూడా మేము మెడిసిన్ అనేది పంపిస్తున్నాము, సప్లై చేస్తున్నాము. మాకు వేరే కంట్రీస్ నుంచి కూడా మాకు కన్సల్టేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రస్తుతం మేము పంపించట్లేదు వేరే కంట్రీస్కి, అది కూడా ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తున్నాము.
ఆల్ ఓవర్ ఇండియా మాత్రం పంపిస్తున్నారు.
అది కూడా మేము ప్లాన్ చేస్తాం వేరే కంట్రీస్ కూడా పంపించడానికి. ఫర్దర్గా మేము ప్లాన్ చేసి పేషెంట్ని కండిషన్ని బట్టి కూడా మేము ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఇది అంటే సోరియాసిస్ కాకుండా రకరకాల సమస్యలకి అన్ని మ్యాక్సిమం అన్నిటికీ మీ దగ్గర ట్రీట్మెంట్ ఉందని చెప్తున్నారు.
అవును అవును
ఈ మధ్య కాలంలో పెద్దవాళ్ళకి ఏమో తెలియదు కానీ యువత కూడా ఈ అంటే వాళ్ళ డైలీ లైఫ్లో ఫుడ్ హ్యాబిట్స్ని కావచ్చు అంతా కూడా వేడి శరీరం అయితే పైల్స్ సమస్యతో బాధపడుతున్నారు.
అవునండి. అవును.
అవి బయటికి చెప్పుకోలేరు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ.
అవును అవును.
సో ఎలాంటి ట్రీట్మెంట్ మీ దగ్గర ఉంటుంది? మిమ్మల్ని కన్సల్ట్ అయితే మీరు ఏం చెప్తారు?
సో మొదటిగా ఈ పైల్స్, ఫిషర్, ఫిస్టులా ఈ కేసెస్ అన్నింటిలో కూడా జీర్ణాని జీర్ణాశయానికి సంబంధించి ఇబ్బందులు అనేటివి ముందుగా తలెత్తుతాయండి. తర్వాతనే ఈ డిసీజెస్ అనేవి వస్తాయి. సో ముఖ్యంగా వాళ్ళ ఆహారం అనేది మార్చుకోవడం ఇంపార్టెంట్. ఎక్కువగా ఫైబర్ డైట్ తీసుకోకపోవడం వల్లనే ఇవన్నీ ఇబ్బందులు వస్తాయి. సో ఎప్పుడైతే మా దగ్గరికి వీళ్ళు అప్రోచ్ అవుతారో వాళ్ళకి అవసరమైన ల్యాబ్ టెస్ట్లు ఏమైనా ఉంటే మేము చేయించడము, తర్వాత ఎగ్జామ్ నేను చేయడం ఖచ్చితంగా. దాని తర్వాత వాళ్ళకి ఎటువంటి ప్రొసీజర్ అవసరం అనేది మా దగ్గర క్షారసూత్ర లేదా క్షారకర్మ అనే ప్రొసీజర్ ఉంది. ఇది కాకుండా కేవలం ఇంటర్నల్ మెడిసిన్, ఇప్పుడు అది కూడా వద్దనుకునే వాళ్ళకి ఓన్లీ ఇంటర్నల్ మెడిసిన్ ద్వారా ఈ సమస్య అంతా పోవడానికి కూడా మా దగ్గర మెడిసిన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ పేషెంట్ యొక్క కండిషన్ని బట్టి, వాళ్ళ యొక్క శరీర తత్వాన్ని బట్టి మేము ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఎప్పుడైతే అప్రోచ్ అవుతారో వాళ్ళకి ఫస్ట్గా ఒక వన్ మంత్ మెడిసిన్ ఇచ్చి చూస్తామండి. దాన్ని బట్టి వాళ్ళ యొక్క రిజల్ట్ని బట్టి ఇంకా ఎన్ని రోజులు కంటిన్యూ చేయాలనేది కూడా మేము ప్లాన్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే, చాలామందికి అంటే మనకి మెసేజెస్ ద్వారా వచ్చింది కూడా ఏంటంటే ఈ పైల్స్ అనేవి ఇంటర్నల్గా లోపల ఉంటాయి, బయటకు ఉంటాయి, బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, పెయిన్ ఉంటుంది, పెయిన్ ఉండట్లేదు అంటున్నారు.
అవునండి. అవును. అవును.
సో ఏ టైంలో డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి వీళ్ళు? ఎప్పుడు ఇది ప్రమాదకరం?
సో ఒకటండి, వాళ్ళకి సిమ్టమ్ అనేది కనిపించినప్పుడు ఎప్పుడైతే డాక్టర్ని అప్రోచ్ అవుతారో అదే బెస్ట్ టైం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇబ్బంది తలెత్తినప్పుడు వెంటనే వస్తే కనుక అది చిన్న సమస్యగా ఉన్నప్పుడే మనం సొల్యూషన్ అనేది వెతుక్కోవచ్చు. సో కొంతమందికి మీరు అన్నట్టు బ్లీడింగ్ పైల్స్ ఉంటాయి, కొంతమందికి బయటికి కనిపిస్తూ ఉంటాయి, కొంతమందికి ఇంటర్నల్గా ఉంటాయి. డిఫరెంట్ సిమ్టమ్స్తో వాళ్ళు బాధపడుతూ ఉంటారు కాబట్టి ఎప్పుడైతే వాళ్ళకి సిమ్టమ్ ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు రావాలి. వీటన్నిటికీ మూల కారణం మనం కాన్స్టిపేషన్ అని చెప్పుకోవచ్చు, మలబద్ధకత. సో మలబద్ధకత తీవ్రంగా ఉన్నప్పుడు కూడా
చాలా మందికి వాళ్ళ పేరెంట్స్, ఫోర్ ఫాదర్స్ వాళ్ళ నుంచి ఇట్లా కూడా వస్తుంది కదా.
అవునండి, వస్తుంది. ఇప్పుడు కొంతమంది ఫ్యామిలీస్లో కూడా ఇబ్బంది రన్ అవుతూ ఉంటుంది. అదేనండి, వాళ్ళు ఎప్పుడైతే డైట్ కరెక్ట్ చేసుకుంటారో వాళ్ళు చాలా మటుకు ఇబ్బందులు వాళ్ళకి తగ్గిపోతాయి.
తగ్గుతాయి.
సో మొదటి దశలో ఎప్పుడైతే వాళ్ళకు ఈ కాన్స్టిపేషన్ రిలేటెడ్ కానీ జీర్ణాశయ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడే వాళ్ళు ఆయుర్వేదం వాడుకోగలిగితే వాళ్ళకు ఇంతవరకు సమస్య అనేది రాదు.
సర్జరీ లేకుండా కూడా ఆయుర్వేదంతో క్యూర్ చేసేయచ్చు.
అవునండి, అవును, క్యూర్ చేయొచ్చు. అవునండి, అవును.
రైట్, ఫైనల్గా మీరు ఏం చెప్తారు?
ఒకటండి, ఆయుర్వేదం అనేది ఎప్పుడైనా కానీ మన దేశంలో ముఖ్యంగా ఒక ప్రాముఖ్యత పొందినప్పటికీ చాలామందికి ఒక చిన్న చూపు ఉంది. అంటే వీళ్ళకు దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని, కిడ్నీస్ ఫెయిల్ అవుతాయని, లివర్స్ ఫెయిల్ అవుతాయని, పథ్యం పాటించాలని, ఇవన్నీ కూడా కేవలం అపోహలే. ఆయుర్వేదం అనేది మంచి చికిత్సా విధానం అని నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను దీంట్లో చదివి నేను పేషెంట్స్తో ట్రావెల్ అయ్యి నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకుంటున్నాను. కేవలం ఒక అక్యూట్ అంటే ఇమీడియట్గా ఏదైనా సో ఎమర్జెన్సీ ఉంటే తప్పితే మిగిలిన అన్ని కండిషన్స్లో కూడా మనకు క్రానిక్ కండిషన్స్లో ఆయుర్వేదం అనేది ఒక మంచి చికిత్సా విధానంగా నేను చెప్తున్నాను. సో పేషెంట్ ఎవరైనా కానివ్వండి, పేషెంట్స్ వాళ్ళకు అందుబాటులో ఉండేటువంటి క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ని వాళ్ళు అప్రోచ్ అవ్వగలిగితే, సో ఇప్పుడు మార్కెట్లో చాలామంది ఆయుర్వేదం అని చెప్పి చేస్తున్నారు, వాళ్ళు క్వాలిఫైడ్ కాకపోవచ్చు. నేను అందరినీ కామెంట్ చేయట్లేదు. సో ఎవరైతే క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారో వాళ్ళని అప్రోచ్ అయ్యి కనుక వాళ్ళు చికిత్స తీసుకోగలిగితే, మా క్లినిక్కే రావాలని కాదు, ఎటువంటి ఆయుర్వేదిక్ క్లినిక్ అయినా వాళ్ళకి మంచి చికిత్స అనేది ఆయుర్వేదంలో మొదటి దశలో వెళ్తే ఇమీడియట్గా వాళ్ళకి మంచి చికిత్స అనేది అందుబాటులో ఉంది. సో ఆయుర్వేదాన్ని ఒక చివరి ఆప్షన్ కింద కాకుండా మొదటి ఆప్షన్ కింద కన్సిడర్ చేయాలని నేను పేషెంట్స్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you doctor, చాలా విలువైన సమాచారం ఇచ్చారు. సో అదే అండి, స్కిన్ ప్రాబ్లమ్స్, అన్ని రకాల స్కిన్ ప్రాబ్లమ్స్తో పాటు సోరియాసిస్ లక్షణాలు చెప్పుకున్నాం కదా, వాటికి సంబంధించి కూడా అదేవిధంగా పైల్స్, ఇతర ఏవి ఉన్నా కూడా ఆయుర్వేదంలో శాశ్వత పరిష్కారం ఉంది. ముఖ్యంగా కేఆర్ హెర్బ్స్లో దానికి సంబంధించి ప్రత్యేక చికిత్స విధానాలు ఉన్నాయని చెప్పి డాక్టర్ చెప్తున్నారు. ప్రేక్షకులకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కాల్ చేసి స్క్రీన్ పైన నెంబర్స్కి డాక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. సో మీ సమస్యలు చెప్పుకోవచ్చు. ఇది వాళ్ళ Prime Health. Keep watching Prime nine News.